దేవుడు అంటున్నాడు, ఇదిగో కుమ్మరివాడు ఆ కుండకు చేసినట్టుగా ఇక నేను మీ ఎడల చేయలేనా అని అడుగుతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమంటున్నాడండి దేవుడు? కుమ్మరివాడు కుండ తయారు చేద్దామని అనుకున్నాడు. చేసే క్రమంలో కుండ పాడైపోయింది. అయ్యో, ఇంత చక్కగా కడదాకా వచ్చిందే, సరిగ్గా కుండ తీద్దామనే లోపులోనే ఎక్కడో చిన్న మిస్టేక్ జరిగి ఆ కుండ ఏమైంది? పాడైపోయింది. ఆ పాడైపోయిన కుండ ఆ జిగట మన్నుని ఇసిరేసాడా? లేదు. ఈ జిగట మన్ను సరైన కుండ రావట్లేదు అని తీసి పక్కనెట్టేశాడా? లేదండి. ఏ కుండ అయితే విడిపోయిందో, తయారు చేయడానికి మన్ను ఏదైతే విడిపోయిందో మరలా అదే మన్ను మరలా ముద్దగా తయారు చేసి మరలా అదే సారి పైన పెట్టి మరలా అదే మట్టిలో నుండి ఒక శ్రేష్టమైన, ఒక అందమైన, బహు బలమైన ఒక పాత్రని దేవుడు తయారు చేస్తున్నాడు. హల్లెలూయా.